అందరికీ దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. 9 రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుకునే ఈ పండుగలో ప్రతిరోజు ఒక ప్రత్యేకత ఉంటుంది. మనం ఇప్పుడు నవరాత్రుల్లో సరిగ్గా మధ్యకు అంటే 5వ రోజుకు చేరుకున్నాం. 2025వ సంవత్సరంలో ఈ అత్యంత పవిత్రమైన 5వ రోజు సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం నాడు వస్తుంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అలాంటిది నవరాత్రుల్లో వచ్చే శుక్రవారం నాడు అమ్మవారిని Mahalakshmi రూపంలో పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అసలు ఈ రోజున అమ్మవారిని ఏ రూపంలో పూజించాలి, ఎలాంటి నైవేద్యం సమర్పించాలి, పూజకు సరైన సమయం ఏది, అమ్మవారి కథలోని గొప్పతనం ఏంటి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఏదైనా ఒక మంచి పని చేయడానికి మనం తిథి నక్షత్రం చూస్తాం. అలాంటిది అమ్మవారి పూజకు ఇవి తెలుసుకోవడం చాలా ముఖ్యం. 2025 సెప్టెంబర్ 26 శుక్రవారం రోజున ఉదయం 9:33 వరకు ఆశ్వయుజ మాసంలోని శుద్ధ చవితి తిథి ఉంటుంది. ఆ సమయం దాటిన తర్వాత పంచమి తిథి మొదలవుతుంది. ఈ పంచమి తిథి మరుసటి రోజైన సెప్టెంబర్ 27 శనివారం మధ్యాహ్నం 12:04 వరకు కొనసాగుతుంది. కాబట్టి 5వ రోజు చేసే ప్రధాన పూజలన్నీ పంచమి తిథిలోనే జరుపుకుంటారు. పంచమి తిథి అమ్మవారి పూజకు చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. ఇక ఈ రోజున విశాఖ నక్షత్రం ఉంటుంది. ఈ తిథి నక్షత్రం వారం అన్నీ కలిసి రావడం ఒక రోజున మరింత పవిత్రంగా మార్చాయి. నవరాత్రులలో 5వ రోజున జగన్మాతను సిరి సంపదలను ప్రసాదించే తల్లి శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరిస్తారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ ఈరోజు భక్తులను శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో దర్శనమిస్తుంది. అమ్మవారు ఆ రూపాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు. మహాలక్ష్మీదేవి స్వరూపం అత్యంత సౌందర్యవంతంగా, శాంతంగా, కరుణామయంగా ఉంటుంది. అమ్మవారు బంగారు వర్ణంలో మెరిసిపోతూ పద్మంపై అంటే కమలం పువ్వుపై ఆసీనురాలై ఉంటుంది. 4 చేతులతో దర్శనమిచ్చే తల్లి పై 2 చేతుల్లో 2 కమలాలను పట్టుకొని ఉంటుంది. కమలం లేదా పద్మం బురదలో పుట్టిన బురద అంటకుండా స్వచ్ఛంగా అందంగా ఉంటుంది. అలాగే మనం ఈ ప్రపంచంలో ఎన్ని కష్టాలు మాయలో ఉన్నా వాటికి అంటకుండా స్వచ్ఛమైన మనసుతో ఉండాలని ఇది మనకు సందేశం ఇస్తుంది. ఇక కింద ఉన్న 2 చేతుల్లో ఒక చేతిని అభయముద్రలో ఉంటే అరచేయి ముందుకు చూపిస్తూ ఉంచుతుంది. దీని అర్థం భయపడకండి, నేనున్నాను అని భక్తులకు ధైర్యం చెప్పడం. మరొక చేతిని వరద ముద్రలో అంటే అరచేయి కిందకు చూపిస్తూ ఉంచుతుంది. దీని అర్థం మీరు కోరుకున్న వరాలను సంపదలను ఇస్తాను అని చెప్పడం. కొన్నిసార్లు ఈ చేతి నుండి బంగారు నాణేలు కిందకి జాలువారుతున్నట్టుగా చూపిస్తారు. అమ్మవారి ఇరువైపులా 2 ఏనుగులు తమ తొండాలతో నీటిని పట్టి అమ్మవారికి అభిషేకం చేస్తుంటాయి. ఇది గజలక్ష్మి స్వరూపానికి చిహ్నం. ఏనుగులు రాచరికానికి, శక్తికి, వర్షానికి సంకేతం. అమ్మవారి ఇలా అభిషేకం చేయడం వల్ల మనకు ధనధాన్యాలు లోటు ఉండదని నమ్మకం.
శ్రీ మహాలక్ష్మీదేవి గొప్పదనం మరియు కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీ మహాలక్ష్మీదేవి అంటే కేవలం డబ్బును ఇచ్చే దేవత మాత్రమే కాదు. ఆమె అష్టలక్ష్ముల సమాహార రూపం, అంటే 8 రకాల ఐశ్వర్యాలను ప్రసాదించే తల్లి. ఆ అష్టలక్ష్ములు: ఆదిలక్ష్మి, సృష్టికి మూలమైన శక్తి, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ధనలక్ష్మి, డబ్బు బంగారం వంటి సంపదను ఇస్తుంది. ధాన్యలక్ష్మి, పంటలు బాగా పండి ఆహారానికి లోటు లేకుండా చూస్తుంది. గజలక్ష్మి, పశుసంపదను, గౌరవాన్ని, కీర్తిను ఇస్తుంది. సంతానలక్ష్మి, పిల్లలు లేనివారికి సంతాన భాగ్యాన్ని కలిగిస్తుంది. ధైర్యలక్ష్మి లేదా వీరలక్ష్మి, కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని, శక్తిని ఇస్తుంది. విజయలక్ష్మి, చేపట్టిన పనులలో విజయాన్ని అందిస్తుంది. విద్యలక్ష్మి, చదువు, జ్ఞానం వంటి విద్యారంగంలో రాణించేలా చేస్తుంది. ఈ 8 రూపాల శక్తి Mahalakshmi లో ఉంటుంది కాబట్టి ఆమెను పూజిస్తే ఈ అన్ని రకాల ఐశ్వర్యాలు మనకు లభిస్తాయి. పురాణాల ప్రకారం ఒకప్పుడు డోలాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో విపరీతమైన శక్తులను సంపాదించి దేవతలను, మునులను తీవ్రంగా హింసించేవాడు. అతని అరాచకాలను భరించలేక దేవతలందరూ త్రిమూర్తులను వేడుకోగా ఆ రాక్షసుడిని సంహరించడానికి దుర్గాదేవి Mahalakshmi రూపంలో అవతరించింది. తన దివ్యశక్తితో డోలాసురుడిని వధించి లోకాలకు శాంతిని కలిగించింది. అందుకే అమ్మవారిని దుష్టశిక్షకి శిష్టరక్షకి అని అంటారు. పూజకు సరైన సమయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ 26 శుక్రవారం నాడు మహాలక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి మంచి సమయాలను పండితులు సూచించారు. మీకు వీలైన సమయంలో భక్తితో పూజను ప్రారంభించుకోవచ్చు. ఉదయం పూజకు ఉదయం 4:06 నుండి 8:08 వరకు సమయం చాలా మంచిది. ఒకవేళ ఈ సమయంలో వీలు కాకపోతే ఉదయం 9:07 నుండి 10:30 మధ్యలో కూడా పూజను మొదలుపెట్టవచ్చు. సాయంత్రం పూజకు సాయంత్రం దీపం పెట్టుకునే సమయంలో అంటే సాయంత్రం 4 గంటల నుండి 7:30 లోపు పూజ చేసుకోవడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ఇంట్లో పూజ చేసుకోవాలనుకుంటే ముందుగా ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా విగ్రహాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఈరోజు అమ్మవారికి గులాబీ రంగు చీరను సమర్పించడం వల్ల విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. గులాబీ రంగు ప్రేమకు, ఆప్యాయతకు, స్వాగతానికి చిహ్నం. అమ్మవారిని ఎర్రని గులాబీలతో, పరిమళ భరితమైన కలువ పువ్వులతో పూజించవచ్చు. ముఖ్యంగా లక్ష్మీదేవికి తామర పువ్వులంటే ఎనలేని ప్రీతి. ఒక్క తామర పువ్వుతో పూజించినా అమ్మవారు ఎంతో సంతోషిస్తుంది. ఈరోజు అమ్మవారికి పాలకు సంబంధించిన తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. క్షీరాన్నం అంటే పరమాన్నం, పూర్ణాలు, రవ్వకేసరి వంటి పిండి వంటలను నైవేద్యంగా పెట్టాలి. ఇవేమీ చెయ్యలేకపోయినా పటిక బెల్లం లేదా పండు నైవేద్యంగా పెట్టినా అమ్మవారు స్వీకరిస్తుంది.
పూజ సమయంలో సంస్కృతం బాగా వచ్చినవారు శ్రీసూక్తం, కనకధారా స్తోత్రం, శ్రీ Mahalakshmi అష్టకం వంటివి చదవడం వల్ల ఇంట్లో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఇవేమీ చదవడం కష్టంగా అనిపించినా ఏమాత్రం చింతించకండి. భగవంతునికి కావాల్సింది మన భక్తి తప్ప భాష కాదు. మీరు ఎంతో భక్తితో స్వచ్ఛమైన మనస్సుతో ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అనే సులభమైన మంత్రాన్ని 108 సార్లు జపించినా చాలు, పూర్తి ఫలితం దక్కుతుంది. ఐశ్వర్యానికి అధిదేవత అయిన మహాలక్ష్మీదేవిని పూజించే ఈ రోజున మీ పాహతుకు తగ్గట్టుగా దక్షిణ అవసరమైన వారికి లేదా దేవాలయానికి దానం చెయ్యడం చాలా మంచిది. మనం సంపాదించిన దానిలో కొంత భాగాన్ని దానం చేయడం వల్ల మన సంపద మరింత పెరుగుతుందని అమ్మవారు ఆశీర్వదిస్తుంది. ఈ రోజున శ్రీ మహాలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఇంట్లో ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, అప్పుల బాధలు తీరతాయి. అఖండ సౌభాగ్యం అంటే భార్యాభర్తలు ఎప్పుడో సంతోషంగా ఉంటారు. కుటుంబంలో పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ధన ధాన్యాలకు ఎటువంటి లోటు లేకుండా కుటుంబమంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. అందరికీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.